నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
కర్ణాటకలో ఎస్టీగా ఉన్న నేను ఆంధ్రాలోకి వచ్చి బీసీగా మారిపోయానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపురం పార్లమెంట్ సమన్వయకర్త శాంతమ్మ పేర్కొన్నారు. ఆదివారం హిందూపురం వాల్మీకులు వాల్మీకి శాంతకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ ఆధ్వర్యంలో స్థానిక వాల్మీకి ఆలయ ప్రాంగణంలో వాల్మీకి కుల బంధువులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతమ్మకు ysrcp యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు వాల్మీకి లోకేష్, చైర్పర్సన్ ఇంద్రజ భర్త శ్రీనివాస్ ఆధ్వర్యంలో భారీ గజమాలతో ఘనస్వాగతం పలికారు. కార్యక్రమానికి ముందు పార్లమెంట్ సమన్వయకర్త బోయా శాంత, మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, వాల్మీకి యువనేత ఎంహెచ్ రామంజీ తదితరులు వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాల్మీకులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని, అందులో భాగంగానే హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా శాంతాను ప్రకటించారన్నారు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా గిరిజమ్మను, ఎమ్మెల్సీగా మంగమ్మను, హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్గా ఇంద్రజకు అవకాశం కల్పించడం జరిగిందన్నారు. ఈ క్రమంలో ఎంపీ అభ్యర్థి శాంతాను గెలిపించుకోవాల్సిన బాధ్యత వాల్మీకులకు ఉంది అని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో MH Ramanji, councillor Mani, Mudda Rangappa, sarpanch Adeppa, DRG Seenu, retire SI Lokesh, VM Vijay Kumar, Gorantla Lakshminarayana, Sunitha, మాజీ సర్పంచ్ కోడూరు శివప్ప, చిరు, మారుతి, సంజీవ, ఆటో శ్రీను పెద్ద ఎత్తున వాల్మీకులు పాల్గొన్నారు.
వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. బోలో వాల్మీకి మహర్షికి, బోలో వాల్మీకి మహర్షికి.
శాంతమ్మక్క నాయకత్వం, శాంతమ్మక్క నాయకత్వం, శాంతమ్మక్క నాయకత్వం.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన రాష్ట్రంలో 126 మున్సిపాలిటీలు ఉన్నాయి. 126 మున్సిపాలిటీలో 57 మంది వాల్మీకులకు ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ ఇచ్చారు. అది మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న గారి గొప్ప లక్షణం. మనమందరూ కూడా ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అంటే అలా మనమందరూ కూడా ఒక తాటి మీదకి రావాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం అన్ని మర్చిపోయి ఈరోజు మనకి ఏదైతే మనకు మన క్యాండిడేట్, మన పార్లమెంట్ అభ్యర్థి మన బోయ శాంతమ్మక్క గారు ఈరోజు మన హిందూపురం పార్లమెంట్ గా అభ్యర్థిగా ఉన్నారు. ఆ అక్కకి అందరూ కూడా మనం మనస్ఫూర్తిగా మనమందరూ కూడా మనమంటే ఏమో అని, మన హిందూపురం సత్తా అంటే ఏమో అని మనం ఖచ్చితంగా ఈ ఎలక్షన్ లో మనం అక్కని గెలిపించుకొని మనమందరూ కూడా ఒక తాటి మీద ఉన్నామని చెప్పి అందరూ కూడా నమ్మకం కల్పించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాల్మీకుల్ని ఒక అసెంబ్లీ తీర్మానంలో ఎస్టీ జాబితాలో ఒక చేర్చాలనే గొప్ప ఉద్దేశంతో ఈరోజు సీఎం గారు మన గత ఒక 3 నెలల కింద మన అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని కేంద్రంలో పెట్టిన గొప్ప లక్ష్యంతో ఈరోజు చిత్తశుద్ధితో మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న గారు మనల్ని ఎస్టీలో చేర్చాలని ఒక కేంద్రం పంపించి అది కూడా ప్రాసెస్ లో ఉంది, కానీ ఖచ్చితంగా అవుతుంది. మనమందరూ కూడా చేయాల్సిన పని ఒకటి, మన క్యాండిడేట్, మన పార్లమెంట్ క్యాండిడేట్ బోయ శాంతమ్మక్క గారిని ఖచ్చితంగా మనము ఈ 2024లో ఖచ్చితంగా మనము గెలిపించుకొని వచ్చి మరొక్కసారి మనం వాల్మీకులను ఖచ్చితంగా పార్లమెంట్ స్థాయిలో మళ్ళీ కూడా మనం చూడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా అన్నదమ్ములకందరికీ స్వాగతం, సుస్వాగతం, నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. చాలా కాలమైంది మనందరూ ఇలా కలుసుకొని. ఏమంటే మన వాల్మీకి మహర్షి గురించి మీకు ఒక రెండు విషయాలు చెప్తాను. నిజంగా ఈ వాల్మీకి మహర్షి ఎంత గొప్పవాడంటే దాదాపుగా నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ ఒక 20 ఇయర్స్ అయింది. మేము ఈ వాల్మీకి ఏదో గుడి ఫంక్షన్ ఏదో ఉంది, కోలాపూర్ ఆదినారాయణ నాకు బావ అవుతాడు, టీడీపీలో ఉన్నాడు, ఆయన నాకు ఇక్కడ పిలుచుకొని వచ్చాడు. అప్పుడు ఎంత చందాలు రాసేవాళ్ళు గుడికి. మా బావ ఒక 5,000 రాసినాడు, నా దగ్గర డబ్బులు లేవు యాక్చువల్లీ. నేను కూడా ఒక మనకి కొంచెం ఆవేశం కదా, 2,500 రూపాయలు చందా రాశాను నేను. 2,500 రాసిన తర్వాత మళ్ళీ 2 రోజులు 3 రోజులకి లేదా, అప్పుడు నా జీతం కూడా 4,000. సరే చూద్దామని ఒక 2 రోజులు 3 రోజులకి ఏదో ఒక బాధపడి తెచ్చి 2,500 ఇచ్చాను. అప్పుడు ఈయన ఎందుకు చెప్తున్నానంటే సాక్షాత్తు వాల్మీకి మహర్షి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఆ రోజు ఆ 2,500 ఇచ్చినాక మన పరిస్థితి 2,500 అంటే ఎక్కువ. కానీ తర్వాత రోజుల్లో ఆయన నిజంగా నమ్ముకొని ఆయనకి ఎటువంటి మనం సేవలు చేసుకుంటున్న వాళ్ళందరికీ వాల్మీకి మహర్షి ఖచ్చితంగా మనం కాపాడతాడు. ఆ రోజు 2,500 ఇచ్చినోడు ఈ రోజు మనము మామూలుగా చెప్పని చెప్పకూడదు కానీ ఎమ్మెల్యేలకే పార్టీ ఫండ్స్ కూడా ఇచ్చేంత ఎత్తు ఎదిగించినాడంటే ఆ వాల్మీకి మహర్షి మనకి ఎల్లప్పుడూ నిజంగా ఇది సత్యం. అలాగే ఇంకా వాల్మీకి మహర్షి అంటే చాలా మంది అనుకుంటారు రామంజన్ నాయకుడు వచ్చి అప్పుడు చీరలు పంపిణీ చేసేవాడు, వాల్మీకి మహర్షి ఏ కార్యక్రమం ముందుండి చాలా చేశారు, మీకు అందరికీ తెలిసే ఉంటది. నిజంగా నేను ఏది ఆశించి కూడా చేయలేదు. ప్రతిసారి చీరలు పంపిణీ చేసిన మా ఆడపిల్లలు, మా వాల్మీకి, మా తమ్ముళ్ళు, మేము మా ఊర్లో చేయని ప్రతి ఒక్కరికి తెలియాలని చేసేవాళ్ళు. కానీ లీడర్ కావాలా, లేక నాకు అప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని లేదు, నేను కౌన్సిలర్గా పోటీ చేస్తాను లేదు, ఏం లేదు. ఓన్లీ వాల్మీకి మన వాళ్ళందరినీ గుర్తించుకొని మన వాళ్ళకి ఏదైనా మనతో సాయం చేయాలని చేసేవాళ్ళు. చేసేటప్పుడు కొంతమంది స్వార్థపరులు, సీనియర్ కూడా అప్పుడు ఉన్నాడు ఇక్కడ, భారీ ఎత్తున వాల్మీకి అవి ఆ రోజు జరుగుతుంది, చీరలు పంపిణీ జరుగుతుంది. కొంతమంది స్టేజ్ పైకి ఆ రోజు పంపించి మీరు చీరలు పంపిణీ చేస్తుంటే ఇక్కడ మాకు ఇబ్బంది అయింది, మాకు ఎవరితో చెవులు అయిపోయింది, ఇట్లా మాట్లాడించారు. సీనా స్వార్థం లేకుండా ఆ రోజున వీళ్ళు మాట పట్టించుకోవద్దు, నీతి నిజాయితీ పనిచేసినాడు. కాబట్టి ఇక్కడ నీతి నిజాయితీ పనిచేయడం ప్రతి ఒక్కరికి వాళ్ళ బాధ్యత కాపాడు.
ఆ రోజు ఇది చేసిన వాళ్ళకి గుర్తున్నారు, ఉన్నారో లేదో తెలియదు, కావాలని స్టేజ్లో ఆ రోజు నాకు బాధ వేసింది చాలా. ఆ వాల్మీకి చీరల పంపిణీ ఇలాంటివన్నీ నాకే నేను ఆపలే. ఇక్కడ స్వార్థ పనులు ఆ రోజు చేసిందని కాపిన మరి చేతనే ఆ రోజు నుంచి అడిగినప్పుడు లక్ష ఏదో నేను డొనేషన్ కూడా ఇచ్చాను గుడికి, ఏదైనా నేను చేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నామంటే స్వార్థ పనులు ఇక్కడ ఏ స్వార్థాన్ని చేసినా కూడా వాళ్ళు బాగుపడరు, ఖచ్చితంగా అది ఖచ్చితంగా చూపిస్తాడు. ఆ దేవుని నమ్ముకున్నందుకు ఆయన నిజాయితీగా పనిచేస్తున్నాడు. అందరూ ఈ రోజు ఆయన కూడా దేవుడు కాపాడాడు. మా ఇంద్రజ మా జగన్మోహన్ రెడ్డి గారు చైర్మన్ చేశారు. అలాగే మా ఆడబిడ్డ ఇప్పుడు శాంతమ్మక్క గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా ఫస్ట్ మన ఆడబిడ్డ మనకు వచ్చినారు. ఆమె ఇక్కడ వచ్చినారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మన మీద నమ్మకం ఉంటే ఆమెను ఇక్కడ నమ్మి మనకి ఇక్కడ పంపిస్తారు. చాలా మంది ఇక్కడ మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. ప్రతి ఊర్లో కూడా మనకంటూ మనం కష్టపడి ఒక టీం ఏర్పాటు చేసుకున్నాం. ఏ ఊర్లో మన టీం లేదు, ఏ ఊరికి మనం సాయం చేయలేదు ఒకసారి చెప్పండి. ఎవరైనా ఈ ఊర్లో మాకు రామంజనం ద్వారా ఈ ఊర్లో జరగలేదు, ప్రతి ఊర్లో జరిగింది కదా. ఏ ఊర్లో ఇక్కడ మన హిందూపురంలో ప్రతి ఊర్లో మేము చేశాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అదే మేము పోయి మా వాల్మీకులు చాలా బలంగా ఉన్నాం. నేను కోర్టు ఇచ్చాను, చూసింటారు మీరు. మా వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చాలా సీఎం గారు. మా వాల్మీకులు చాలా బలంగా ఉన్నారు, మాకు వాల్మీకులు పెద్దపీట ఇలాంటి టికెట్లు కేటాయించాలని, అంటే టికెట్లు అంటే అక్కకి ఆయనకి వెళ్తే మాకు కూడా ఇస్తారు అనే పోయా. కానీ అదృష్టం అంటే ఆ అక్కకి మన ఇంద్రజకి మంచి ఎవరికి ఇచ్చినా మన వాల్మీకుల్లో మన ఆడపిల్లలు నిజంగా చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పార్టీ మీటింగ్ కాబట్టి కానీ మాట్లాడాలి, న్యాయం చేసినాడు కాబట్టి వాల్మీకులకి న్యాయం చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు మనం
చరిత్ర ఉందా ఈ రోజు వరకు అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏ రోజైనా ఆడవాళ్ళకు ఇంత పెద్ద స్థానాలు ఇవ్వడం జరిగిందా? మొదటిసారిగా నా భూతో నా భవిష్యత్తు, మొదటిసారిగా ఒక ఆడవాళ్ళకు ఒక ఎంపీ స్థానానికి బోయ జాతిని గుర్తించి ఇవ్వడం అనేది చరిత్ర, చరిత్ర, చరిత్ర. 28 ఏళ్ళైంది గంగాధరన్న ఎంపీగా చేసిపోయి 28 ఏళ్ళైంది. తర్వాత రాప్తాడు మరియు పుట్టపర్తి, ధర్మవరము మరియు మడకశిర మరియు కదిరి, హిందూపురం, పెనుగొండ. ఇంతకాటికి మన బంధువర్గాలు ఉంటే దయచేసి మీరందరూ కూడా ఫోన్ల మూలకంగా కానీ ఏదన్నా మంచి చెడ్డకు పోయినప్పుడు కానీ కొంచెం మీరందరూ చెప్పాలి. అందరూ మన ఆడకూతురు వచ్చింది, మన అక్క వచ్చింది, మన చెల్లెలు వచ్చింది, మన ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా మన ఆయమ్మ అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళ సహాయ సహకారాలు, వాళ్ళ ఆశీర్వాదం కూడా నాకు లభిస్తుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయము,
ఎస్టీ రిజర్వేషన్ గురించి చాలా వరకు పోరాటాలు జరిగినాయి, చాలా వరకు పోరాటాలు జరిగినాయి. కానీ ఇప్పటి వరకు రాలేదు అనే మాట ఉంది. నేను కూడా నన్ను ఆల్రెడీ అక్కడ కర్ణాటకలో ఎస్టీ అయిపోయినాం. నాకు ఎస్టీ నుంచి నేను ఈరోజు ఈ భాగానికి రావాలంటే బీసీనై వచ్చినాను, బీసీనై వచ్చినాను. నేను ఎస్టీ మహిళను అక్కడ, ఇక్కడ బీసీ మహిళను. ఆ నొప్పి ఎంత అని నాకు తెలుస్తాను, ఆ నొప్పి మీ అందరికన్నా నాకు కూడా తెలుస్తాను. ఎస్టీ మహిళలు బీసీ అయినానంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా నా వంతు పోరాటం, నా వంతు కృషి పార్లమెంట్ లో ఖచ్చితంగా నా మీరందరూ ఆశీర్వదించండి. మాకు కూడా అక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయి, మేము పోరాడుతుంటాం అక్కడ. ఇక్కడ కూడా పోరాటం మొదలవుతుంది. ఇంకా మీట ఇక్కడ కూడా పోరాటం మొదలవుతుంది. Local first, non local last అవుతుంది. మన పిల్లల పరంగా ఈ ఫ్యాక్టరీతో నేను మాట్లాడతాను పోయి మన పిల్లలు కూడా ఆద్యత ఇయ్యాలా, మన పిల్లలు కూడా పని ఇయ్యాలా, మన పిల్లలు కూడా బతకాల. ఈడే ఊరు ఇడిచిపెట్టి బెంగళూరు పోయేది, అక్కడ పోయేది కాకుండా కొంతవరకు మాకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని నేను వాళ్ళ చేతిలో పోరాడతాను. దయచేసి మీ సహకారం ఉంటే, మీ అందరి సహకారం ఉంటే ఈ రోడ్లు కానివ్వండి, ఇప్పుడు ఓపెన్ డ్రైనేజ్లన్నీ కూడా కనపడుతున్నాయి. నాకు కనపడిన మట్టానికి నేను చెప్తాను, ఓపెన్ డ్రైనేజ్లన్నీ కూడా కనపడతాయి. అన్నీ కూడా మంచి మీ అవకాశం, మీ ఆశీర్వాదం ఉంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు మన పార్టీ వైఎస్ జగన్మోహన్ అన్న పార్టీ అవుతే ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న ఎట్లా అని మీకు తెలుసు, ఇచ్చిన మాట తప్పే మనిషి కాదు. మాట ఇచ్చినాడంటే అది ఖచ్చితంగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అన్న. మనం ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి అన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందాం. మీ అందరి చల్లని దీవెన హిందూపురం మార్పు వైపుందండి, హిందూపురం మార్పు వైపుందని మనమంతా కూడా కలిసి మనమందరూ కూడా హిందూపురం మార్చుకుందాం అనే నమ్మకంతో పోదాం. మీ అందరి ఆశీర్వాదం ఉందండి నాకు. అట్లాగే మన బంధువర్గాలు ఉంటారు. ఇప్పుడు నాకు ఏడు నియోజకవర్గ.